Okay sir.
నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సవే కామం కామ కామాయ మాయిషం కామేశ్వర.
అన్న, కొంచెం చలపతనా, కొంచెం బ్యాక్ ఉండు. అన్నా. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
మునుగోడు ప్రజలకు అవమానం జరిగినట్టే, అవునా? నన్ను గెలిపించుకున్న ప్రజలకు నన్ను అవమానిస్తే వాళ్ళు అవమానించినట్టు కాదా? మునుగోడు ప్రజలకు అన్యాయం చేసినా రాజగోపాల్ రెడ్డికి అన్యాయం చేసినట్టే. మీ అందరికి అన్యాయం చేసి ఇక్కడ అభివృద్ధికి నిధులు రాలేదంటే నేను శాసనసభ్యునిగా నేను సంతోషంగా ఉంటానా? అంటే మీకు అన్యాయం జరిగితే నాకు అన్యాయం జరిగినట్టు కాదా? అందుకనే ఎప్పుడంట నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం చేయొద్దని గతంలో చెప్పిన ప్రభుత్వానికి ఇప్పుడు కూడా చెప్తున్నా. సరే, నాకు మీరు మాట ఇచ్చిండ్రు, ఇచ్చినప్పుడు ఇద్దరు, కానీ అప్పటిదాకా మాత్రం మునుగోడు అభివృద్ధికి మాత్రం సహకరించండి, ఒక్క రూపాయి కూడా ఆపొద్దు అని అంటున్నా. ఇస్తామన్న మాట ఆలస్యమైంది, సమీకరణలు కుదరలేదని అంటుండ్రు. ఎందుకు కుదురుతలే సమీకరణలు? మనసు ఉంటే మార్గం ఉంటుంది, ఎవరు పుల్ల పెడుతున్నారు రాకుండా? ఎందుకు కుదురుతలే సమీకరణలు? నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు తెలియదా మీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నామని? తెలియదా వాళ్ళకు? తెలుసుగా. మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి ప్రామిస్ చేసి మాట ఇచ్చినప్పుడు తెలుసా మీ ఇద్దరు అన్నదమ్ములని? అంటే వాళ్ళు ఎట్లుందంటే ఒడ్డు దాటినాక ఓడమల్లయ్య, ఒడ్డు దాటినాక బోడమల్లయ్య అన్నట్టుంది. ఇప్పుడు సమీకరణలు కుదురుతలేవని మన భట్టి విక్రమార్క గారు అంటుండ్రు. ఏం కుదురుతలేవు?
9 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నా నల్గొండకు ముగ్గురు ఉన్నారు. తప్ప తప్ప మహబూబ్నగర్కు ముఖ్యమంత్రి ఇచ్చినాం కదా మనం. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే తప్పేంది? ఇద్దరు అన్నదమ్ములు ఎవరైనా తక్కువ ఇద్దరికిద్దరే గట్టలమేగా ఇద్దరం. నేనేమంటున్నా, పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. ఆలస్యమైనా సరే నేను ఓపిక పడుతున్నా. పదవుల కోసం పాకులాడే వ్యక్తిని కాను. నేను ఒకటేమంటున్నాను, ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం లేదు, టీఆర్ఎస్ ఉండే. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించారు, మన ప్రభుత్వం ఉంది. కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు, ఈ మునుగోడు నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ధి చేయాలి. నిజంగా నేను పార్లమెంట్ సభ్యునిగా పనిచేసిన 7 నియోజకవర్గాల్లో, ఎమ్మెల్సీగా పనిచేసిన నల్గొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసినా మునుగోడంతా వెనుకబాటులో ఎక్కడ లేదు. మునుగోడులో రోడ్లు లేవు, ప్రభుత్వ బడులు లేవు, ప్రభుత్వ ఆసుపత్రులు లేవు, కరెంటు సమస్యలు ఉన్నాయి. ఎన్ని రకాల మునుగోడులో మన సాగునీరు కాలువలు ఉన్నాయా? మరి మిర్యాలగూడ, హుజూర్ నగరు, కోదాడ, నాగార్జున సాగరు ఎట్లున్నాయి కాలువలు వాళ్ళకు? అంటే ఇక్కడ మనం డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఎన్నో ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం. కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా పాదయాత్ర చేసి పోరాటం చేసిండ్రు. నేను మన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడి డిండికి నీళ్లు తీసుకురావాలని చెప్పి 1200 కోట్లతో ఏదుల రిజర్వాయర్ నుంచి 1200 కోట్లతో సొరంగ మార్గం టెండర్లు పిలిపించినాం. మన శివన్నగూడెం రిజర్వాయర్ కంప్లీట్ అయితే ఈ మునుగోడు ప్రాంతం మొత్తం డిండి లిఫ్ట్ నుంచి 2 లక్షల ఎకరాలకు సాగునీరు వస్తుంది. కట్టియాలి, ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రి పోతే పేదవాళ్ళకు న్యాయం జరగాలి. ఈ ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్ పోతూ పేదల రక్తం తాగుతున్నాయి. ఈ పేదలకు అండగా ఉండాలని చెప్పి నేను కష్టపడుతున్నా. అంతే తప్ప ఇక నాకు వేరేది ఏం లేదు. ఆ భగవంతుడు ఏది రాసిచ్చినా సరే, ఏ అధికారం ఇచ్చినా, ఏ పదవి ఇచ్చినా అది మునుగోడు ప్రజల కోసమే తప్పితే నా కోసం కాదు. కాబట్టి సోదరులారా, తప్పకుండా డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది రాబోయే రోజుల్లో మీ అందరి సహకారంతో మన సత్యం గారు, నేను ఇద్దరం కలిసికట్టుగా అన్నదమ్ముల్లాగా, మరి మీరు ఊర్లో పంచాయతీ పెట్టుకోవద్దు. మరి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.